అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
చాలా కాలంగా అనుభవించిన టెన్షన్ల నుండి బయటకు పడతారు. ఈరోజు మీరు నక్కతోక తొక్కారు. మీకు ఈరోజు పెద్ద శుభవార్తలు అందుతాయి. ఈరోజు మీ మనసు గాలిలో తేలడం ఖాయం. ఈరోజు శుభవార్త విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు, ఎగిరి గంతులేస్తారు. ఒకవేళ మీరు ఈరోజు ప్రయాణానికి వెళ్తుంటే గనక జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ప్రయాణం మానుకుంటే మేలు. చాలా కాలంగా అనుభవించిన టెన్షన్ల నుండి బయటకు రావడం అంటూ జరుగుతుంది. ఈరోజు మీకు కొన్ని విషయాలను, టెన్షన్లను శాశ్వతంగా అక్కడే విడిచిపెట్టి జీవితాన్ని మార్చుకోండి. సరైన సమయం ఇది. ఈరోజు మీ ఇంటి నుండి చాలా జాగ్రత్తగా మీరు బయలుదేరాలి. లేకపోతే మీ యొక్క ధర విలువైన పదార్థాలు తిరుగుట వలన మీ యొక్క మానసిక స్థితి దెబ్బతింటుంది. మీ కుటుంబ సభ్యుల మీద శ్రద్ధ చూపటం ద్వారా కుటుంబ సభ్యులకు ప్రాధాన్యత ఇస్తారు. మీ స్థిర చరాస్తుల గురించి మీరు జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని అర్థం చేసుకునే వారు ఈరోజు మీకు దొరుకుతారు. మీ అభిప్రాయాన్ని ఈరోజు మీరు తెలియచేయండి. మీ అభిప్రాయం కోసము మరి ఈరోజు ప్రశంసించబడతారు. మీ సహాయానికి అడిగినట్టే సర్ప్రైజ్ మీరు కోరుతారు. ఈరోజు చాలా విషయాల్లో మీకు మంచి అభివృద్ధి అనేది లభించే అవకాశాలున్నాయి. ఉత్సాహవంతమైనటువంటి కాలము. మీరు ఖచ్చితమైనటువంటి విషయాల్లో మాత్రమే ఈరోజు మరి మీ యొక్క నిర్ణయం తెలియచేయాలి. లేకపోతే మీరు మౌనంగా ఉంటేనే ఉత్తమం. ఈరోజు మీరు చూసినట్లయితే మీకు కొన్ని ముఖ్యమైన చర్చల్లో పాల్గొనే అవకాశాలు వస్తాయి. మీ విశ్వసనీయత వ్యాపారంలో కూడా పెరుగుతుంది. మీరు ఆతృతతో ఎటువంటి పని చేయకూడదు. జీవిత భాగస్వామి ఆరోగ్యంలో కొంత క్షీణత ఉంటే అప్పుడు మరి సమస్యలు ఈరోజు పెరుగుతాయి. రేపు మీ అవసరమైన పనులను ఉంచకండి. విద్యార్థులు తమ అధ్యయనాలు రాయటాలు మినహా ఎక్కడ అక్కడ అనే టైం పాస్ చేయకండి, సమస్యలకు కారణమవుతుంది. మీరు మీ తల్లికి బహుమతిని అందించవచ్చు. ఈరోజు మీరు ఆధ్యాత్మిక పనిలో పాల్గొనడానికి ఒక రోజు అవుతుంది. మీరు మతపరమైన కార్యక్రమాలపై ఆసక్తి కలిగి ఉంటారు. ఒకటి కంటే ఎక్కువ మూలాల నుండి ఆదాయాన్ని పొందకుండా మీరు ఆనందాన్ని పొందటం మీకు సంతోషంగా ఉండదు. ఇక ఈరోజు అవసరమైన వ్యక్తికి సహాయం చేయడానికి అవకాశం వస్తే దాన్ని చేయండి. నడుస్తున్నప్పుడు మీకు ఏదైనా ముఖ్యమైన సమాచారం కూడా లభిస్తుంది. అది ఆదాయాన్ని పెంచడంపై మీకు ఉపయోగపడుతుంది. మీ స్నేహితులతో ఆనందించటానికి ఈ రోజు మంచి సమయము. కుటుంబంలో సభ్యుని వివాహము అడ్డంకి అధిగమించబడుతుంది. మీ దీర్ఘకాలిక వ్యాధి ఏదైనా ఉంటే అది తొలగించటానికి మీరు ఈరోజు డాక్టర్ను సంప్రదిస్తే మేలు కలుగుతుంది.
మీ యొక్క ధ్యానం దృష్టి పెరగడానికి ఈరోజు ఒక రోజు అవుతుంది. ఆరోగ్యపరంగా మీకు బలహీనంగా ఉన్నటువంటి విషయాలపైన దృష్టి పెట్టాలి. ప్రభావవంతమైన వ్యక్తుల్ని కలుస్తారు. సామాజిక రంగంలో పనిచేసే ప్రజలు గౌరవాన్ని పెంచుకుంటారు. ఈరోజు లక్కీ సంఖ్య ఎనభై ఆరు, లక్కీ కలర్ తెలుపు. ఇక పరిహారంలో మహావిష్ణు ఆలయ దర్శనం చేయండి. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము చేయండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.